ఓం నమో నారాయణాయ. విష్ణు సహస్రనామాల్లోని శ్లోకాలు ప్రతి ఒక్కరూ స్పష్టంగా ఎటువంటి అక్షర దోషాలు, ఉచ్చారణ దోషాలు లేకుండా పఠించాలని చెప్పేసి విశ్వాస్ విష్ణు సహస్రనామ సంస్థ వారు మాకు ఇక్కడ కోదండరామ దేవాలయంలో క్లాసెస్ నిర్వహించారండి. నేను మా వారు అటెండ్ అయ్యాము. సర్టిఫికెట్స్ ఇచ్చారు మాకు. అలాగే ఈ పారాయణ చేసిన వారందరికీ కూడా సమావేశం ఏర్పాటు చేశారండి. మా రాజమండ్రిలో గౌతమి ఘాట్ దగ్గరగా ఉన్న వ్యాస మహర్షి ఆశ్రమంలో ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగిందండి. ఎందుకంటే మాకు ఈ ఫౌండరు శ్రీధరన్ గారని ఆయన చెన్నైలో ఉంటారు. ఆయన ఈరోజు రాజమండ్రి విచ్చేయడంతో ఇక్కడ ఈ ఆశ్రమంలో మాకు సమావేశం ఏర్పాటు చేశారండి. ఇదిగోండి, మాటల్లోనే శ్రీధరన్ గారు వస్తున్నారు. ఆయన చక్కగా సేవా కార్యక్రమం కింద ఇటువంటి చక్కటి కార్యాన్ని నిర్వర్తించటం, అందులో మేము కూడా భాగం పంచుకుని విష్ణు సహస్రనామాలు స్పష్టంగా పలకడం ఎలాగా అన్నది తెలుసుకోగలగడం మా అందరికీ కూడా చాలా చాలా ఆనందాన్ని కలిగించిందండి. ఇలాగా అందరికీ చక్కగా ఉచ్చారణ బోధించడం ఇదంతా దేశవ్యాప్తంగా జరుగుతుందండి. ఇక్కడికి ఎక్కడెక్కడి వారు విచ్చేశారు. అందరూ కలిసి సామూహికంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మా అందరికీ చాలా తృప్తిని కలిగించిందండి. చెన్నైలో నివాసం ఉండే శ్రీధరన్ గారు రాజమండ్రి విచ్చేసిన సందర్భంగా మేమందరం కూడా వారితో సామూహికంగా ఫోటో తీసుకోవడం మా అందరికీ చాలా తృప్తిని కలిగించిందండి. విష్ణు సహస్రనామాలు స్పష్టంగా పలికేలాగా మా అందరికీ ట్రైనింగ్ ఇచ్చిన విశ్వాస్ విష్ణు సహస్రనామ సంస్థానం వారికి శతకోటి ధన్యవాదాలండి. ఓం నమో నారాయణాయ.